Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక అంతర్జాతీయంగా యోగా దినోత్సవం ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘనంగా జరిగినాయి. ఇక నిన్న మరి విశాఖ ఆర్కే బీచ్లో జరిగినటువంటి ఈ యోగా ఇక ముఖ్యంగా మన భారత ప్రధానమంత్రి ఇక మోదీ గారు హాజరయ్యారు. ఇక ఈయన కూడా మరి యోగా చేయడంతో పాటు ఇక మానవ జీవితంలో యోగా అనేది ఒక భాగం కావాలని చెప్పి ఇక ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇక ఆయన ఏమంటుండంటే ఇక యోగాంధ్రగా మరి ఈ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ యోగా అనేది జీవితంలో ఒక భాగం చేస్తూ ఆంధ్రప్రదేశ్ను యోగాంధ్రగా పిలుచుకోవాలని చెప్పి చెప్పాడు. ఇక ఇంకొక మాట కూడా ఏమంటుండంటే ఇక ఇది వికసిత్ భారత్కి ఇక స్ఫూర్తిగా ఉంటుంది ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు. మొత్తం మీదనైతే ఇక ఆంధ్రప్రదేశ్లోని ఇక మరి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక రెండు గిన్నీస్ బుక్ రికార్డులు కూడా వచ్చింది. ఇక మరి అంత మంచిగా మరి యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి అక్కడ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ బాబు గారు, ఇక వీళ్ళకు మొత్తం మీద ప్రధానమంత్రి మంచిగానే ప్రశంసలు కూడా వెదజల్లి ప్రశంసలు కురిపించింది వీళ్ళ మీద. యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం ఇవాళ నిజంగా భారతదేశానికే ఒక గొప్ప స్ఫూర్తిదాయకమని మాట్లాడు. ఇక అదేవిధంగా ఇక మన తెలంగాణలోని హైదరాబాద్ ఇక గచ్చిబౌలి స్టేడియంలో ఇక ఈడ కూడా దాదాపు యాభై వేల మంది మరి ఈ యోగా వేడుకలలో పాల్గొన్నారు. ఇక ముఖ్యంగా మన మంత్రులు కొంతమంది దామోదర రాజనరసింహ, శ్రీధరు, ఇక అదే విధంగా ఇక సామాన్య ప్రజలతోని మమేకమై ఇక వాళ్ళందరితోని కలిసి ఇక వీళ్ళు కూడా యోగాసనాలు చేసారు. ఇక యోగా గురించి చెప్పాలంటే ఇక చాలా పెద్ద భారతమే చెప్పారు, శాట భారతం అంతా. మొత్తం మీద ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అద్భుతమైనటువంటి చిట్కాలు ఈ ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘనంగానే జరిగినాయని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక వచ్చే పార్లమెంటు సమావేశాల్లో ఇక ఖచ్చితంగా జమిలి బిల్లు పెట్టేటువంటి అవకాశం ఉన్నదట. ఇక మరి మొన్నటిదాకా జమిలి బిల్లు పెట్టొద్దని చెప్పి ఇక మరి ఎందుకో ఏమో కానీ ఇక కేంద్ర ప్రభుత్వాన్ని మరి అనేక పార్టీలు వ్యతిరేకించింది. కానీ మొండిపట్టు పట్టు కూర్చున్నది కేంద్రం. ఎట్టి పరిస్థితుల్లో కూడా జమిలీని నిర్వహించాలి, దీనివల్ల భారీ ఎత్తున ఖర్చులు తప్పుతాయి, కాబట్టి మరి దీనిని ఆచరణలో పెట్టవలసినటువంటి అవసరం ఎంత అయినా ఉందని చెప్పి మరి కేంద్రం అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక ఇక మరో మాట కూడా మాట్లాడుతుంది. ఇక పునర్విభజన పునర్విభజన ఇక దీ ఇక నియోజకవర్గాల పునర్విభజన అంట. నియోజకవర్గాల పునర్విభజన ఇక జూలై ఇక ఇరవై ఒకటి నుండి అట ఆగస్టు పదకొండు వరకు ఈ సమావేశాలు ఉంటాయట. మొత్తం మీద ఈ పార్లమెంటు సమావేశాల్లో ఇక చాలా గట్టిగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అవుతున్నది. ఇక అదేవిధంగా ఇక మరి అన్ని రాష్ట్రాల్లో లోక్సభ అన్ని రాష్ట్రాల్లో లోక్సభ సీట్లను కూడా ఇరవై శాతం పెంచేందుకు కేంద్రము ఇక మొత్తం మీద ఒక కార్యాచరణ ఇక రూపకల్పన కూడా చేస్తుంది. ఇక మనం మొన్నటిదాకా మరి దక్షిణాదిని దృష్టిలో పెట్టుకొని కేంద్రం జర దూకుడు పెంచిందని మనం అనుకున్నాం. అయితే ఇప్పుడు మాత్రం దాని పందాన్ని మార్చుకున్నది. ఎందుకంటే దీంతో వ్యతిరేకత వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం మొత్తం మీద కొంత కసరత్తు చేసింది, కొంత తన ధోరణిని మార్చుకొని ఇప్పుడు అన్ని రాష్ట్రాలలో ఇరవై శాతం పెంచడానికి ఒప్పుకున్నది. ఇక మొత్తం మీదనైతే ఇక చాలా వరకు ఇక ఇరవై శాతం పెంచడం అన్ని రాష్ట్రాల్లో అనేది ఇక అందరూ కూడా ఆమోదం పొందేటువంటి అవకాశం అవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, ఇక ఈయన అరెస్టు, ఇక విడుదల. ఇక ఈయన కోసం మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భాలు చాలా సార్లు వస్తాయి. ఎందుకంటే ఈయన కూడా మరి ఈయనకి ఏమనిపిస్తుందో ఏమో కానీ అనేక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, కొంతమందిపై దురుసుగా ప్రవర్తించడం, ఇట్లా ఈ పాడి కౌశిక్ రెడ్డి మీద అనేక కేసులు ఉన్నాయి ఇప్పటికీ. కొంత దూకుడుగా వ్యవహరించడం అనేది ఈయనకు ఒక నైజం లాగా ఉన్నదని అందరూ అంటున్నటువంటి మాట. ముఖ్యంగా మరి ఈ పాడి కౌశిక్ రెడ్డి ఇక ఒక క్వారీ నిర్వహించేటువంటి వ్యక్తిని యాభై లక్షల రూపాయలు డిమాండ్ చేసినటువంటి కేసులో ఈయన అరెస్ట్ అయ్యాడు. ఇక మొత్తం మీద అరెస్ట్ చేసినట్టు హైదరాబాద్లో అరెస్ట్ చేసి కాజీపేటలా లోపటేసిరి నేను తీసుకుపోయి. ఇక మొత్తం మీద వ్యక్తిగత పూచికతపై విడుదలైనటువంటి మరి కౌశిక్ రెడ్డి గారు ఇక ఆయన బయటికి రాగానే ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, మీరు నా మీద ఎన్ని కేసులు పెట్టినా నేను భయపడే సమస్య లేదు, నేను ఏకే ఫార్టీ సెవెన్ లాగా దూసుకొని వస్తా అని చెప్పి చాలా గట్టిగానే మాట్లాడు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న, నువ్వు ప్రతి కాంట్రాక్టర్ దగ్గర ఇరవై శాతం కమిషన్ తీసుకునేది కూడా నేను బయట పెడతా అని చెప్పి చెప్పింది. ఇక అదేవిధంగా కడియం శ్రీహరిని కూడా కడిగి పారేసింది. ఈ జిల్లాలో మీరు చేస్తున్నటువంటి దారుణాలన్నీ ఏవైతున్నాయో, ముఖ్యంగా కమిషన్లు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా బయట పెడతానన్ను. ఇక మంత్రి సీతక్క, మంత్రి సీతక్క ఈమె కూడా అక్రమ దందాలు, ఇసుక దందాలు, ఎన్ని రకాల దందాలతో ఈమెకు సంబంధం ఉందో అవన్నీ కూడా బట్టబయలు చేస్తా అని చెప్పి ఇక పాడి కౌశిక్ రెడ్డి చాలా గట్టిగానే మాట్లాడు. మొత్తం మీద ముఖ్యమంత్రి గారి భాగోతం, కడియం శ్రీహరి గారి భాగోతం, సీతక్క గారి భాగోతం, ఈ భాగోతాలన్నీ బయట పెట్టే పనిలో తెలంగాణ భవన్లో రేపు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి సాక్ష్యాలు ఆధారాలు తీసుకొచ్చి ఈ మొత్తం మీద వీళ్ళ భాగోతాన్ని బయట పెడతా అని చెప్పి ఇక పాడి కౌశిక్ రెడ్డి చాలా గట్టిగానే మాట్లాడు. ఇక చూడాలి మరి జరసేపు అయితే ఇక తెలంగాణ భవన్ల నట పాడి కౌశిక్ రెడ్డి ఇక ప్రెస్ మీట్ పెడతాడట, ఇక సాక్ష్యాలు ఆధారాలు కూడా తెస్తాడట. ఇక మరి అందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో ఇక మరి జరసేపు అయినాక చూడాలి ఇక మనం కూడా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా వరకు మనం రోడ్ల మీద అనేక వాహనాలు చూస్తున్నాం, అనేక వాహనాలు చూస్తున్నాం. ఇక నిన్న కూడా ఒక పోలీసు ఉన్నతాధికారి ఆయన బ్రహ్మాండమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ తెలంగాణలో ప్రతిరోజు పదహారు వందల షోరూమ్ నుంచి కొత్త వెహికల్స్ వస్తున్నాయి కానీ రోడ్లు మాత్రం అట్లనే ఉన్నాయి. ఇక దీంతో మొత్తం మీద ఇక రోడ్లు ఇరుకు రోడ్లు కావడంతో వాహనాలు ఎక్కువ కావడంతో ట్రాఫిక్ జామ్ అనేది విపరీతంగా పెరుగుతుందని చెప్పి ఇక మనకు కూడా అర్థమైంది. ఇక అసలు విషయం ఏంటంటే ఒక ద్విచక్ర వాహనాన్ని కాజీపేట పోలీసులు పట్టుకున్నారు, ఒక సైకిల్ మోటార్ను. ఇక దాని మీద ఎంత అంటే రెండు వందల ముప్పై మూడు చాలన్లు ఉన్నాయట. ఒక ద్విచ ద్విచక్ర వాహనం మీద రెండు వందల ముప్పై మూడు చాలన్లు ఉన్నాయి. ఇక చూడరు మిత్రులారా, ఇక మరి దీనికి చాలాన్లు పెండింగ్ చాలాన్లు ఎన్ని ఎన్ని వేల రూపాయలు ఉన్నాయనుకుంటున్నావు? ఇక నలభై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు, నలభై ఐదు వేల మూడు వందల యాభై రూపాయల పెండింగ్ ఛానళ్ళు ఇక ఈ బైక్ మీద ఉన్నాయట. మొత్తం మీద పోలీసుల చేతికి చిక్కింది. ఇక ఇన్ని పైసలు కడితేనే ఇచ్చిపెడతామని వాళ్ళు అన్నారట. ఏమన్నా బైక్ ఖరీదే అంత లేదు, నా సైకిల్ మోటార్ అంత అమ్మినా కానీ కూడా కనీసం పదివేలు కొన్నట్టు లేడు, ఇప్పుడు దీనికి గిన్ని పైసలు ఏడగట్టా అని చెప్పి ఇక మొత్తం మీద బాధితుడు బాగానే బతిమిలాడినాడు. ఇక పోలీసులు ఊరుకుంటారు, ఇక దొరికిందేమో కానీ తీసుకుపోయి ఇక దాన్ని మొత్తం మీద ఆ యొక్క వాహనాన్ని అయితే స్వాధీనం చేసుకున్నారట. ఇక చూడరు మిత్రులారా, ఇష్టానుసారంగా సిగ్నల్లు జంపు చేసి ఓవర్ స్పీడ్లు నడిపి నో పార్కింగ్లో పెట్టి ఇట్లా చాలా వరకు చాలన్లను ఎలిమెంట్ కూడా లేకుండా కొంతమంది ఇట్లా చాలన్లను విపరీతంగా నువ్వు ఎప్పుడైతే ఎలిమెంట్ లేదో టక్కున ఫోటో పడుతుంది. నువ్వు అనుకుంటున్నావు నీకు తెలియదు, ఏ నన్ను ఎవరు చూస్తలేడని, కానీ కెమెరా చూస్తుంది నిన్ను. తెల్లారి అది మళ్ళీ నీకు మెసేజ్ వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ హెల్మెట్ ధరించడం అనేది అది మన ప్రాణాల్ని రక్షించడం కోసం. దాన్ని నామూషిగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు, దాన్ని ఇబ్బందిగా ఫీల్ కావాల్సినటువంటి అవసరం కూడా లేదు. అదేవిధంగా మరి చాలాన్లు ఏవైతున్నాయో ఎప్పటికప్పుడు కట్టుకోవడమే మంచిది. ఎందుకంటే తప్పని పరిస్థితుల్లో ఒక్కోసారి కొన్ని పొరపాట్లు చేస్తాం, కానీ వాటిని సరిదిద్దుకోవాలి వెంటనే. దానివల్ల ప్రభుత్వానికి కొంత ఆదాయం పెరుగుతుంది. కాబట్టి నువ్వు తప్పించుకోనే తిరుగుతా, ఎన్ని రోజులు నేను తప్పించుకోనే తిరుగుతా అంటే ఓ తడిసి మోపడి అవుతుంది, ఆఖరికి బండి ఆడేసి పెట్టి రావాల్సి వస్తుంది. ఇక కాబట్టి మరి తస్మత్ జాగ్రత్త మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇది కూడా ఈ వార్త చెప్పాలంటే నాకు కూడా బాధే అవుతుంది. ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు నిజంగానే చాలా ఆడజాతికి మచ్చ తెచ్చే విధంగా కొంతమంది ప్రవర్తిస్తారు. ముఖ్యంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని పాపం సొంత పిల్లల్ని చంపుకుంటారు. ఈ మధ్య కాలంలో చాలా జరిగినాయి ఇట్లా. మొన్న రాజేంద్ర జరిగింది కొన్ని రాజేంద్ర నగర్లో, మరి నిన్న ఒక చోట పిల్లల్ని చంపుతారు. ఇక మన నకిరేకల్ మండలం నోముల అనే గ్రామంలో ఇక ఒక ఆమె ఇక ప్రియునే చంపేసింది చెట్టుకు కట్టేసి. పాపం చాలా రోజుల నుంచి వీళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం జరుగుతుందట, ఊరోళ్ళందరికీ ఎరికేనట. ఇక మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో ఇక వీని దగ్గర నుంచి గట్టిగానే గుంజాలి మనీ, ఈయన దగ్గర భూములు జాగాలు మంచిగానే గుంజాలని ఒక మంచి ప్లాన్ వేసిందట. ఇక కొద్ది రోజుల నుంచి సంబంధం అయితే కొనసాగించిందట. ఇక మొత్తం మీద ఒక ఇల్లు ప్లాట్ ఇది నాకు కావాలని అడిగితే అది నా పేరు మీద లేదు, మా అమ్మ పేరు మీద ఉన్నది, ఇక అది నీకు తీసియాలంటే జర కష్టం అని చెప్పి అన్నాడట. ఇక దీంతోనే ఆగ్రహించినటువంటి ఇక ప్రియురాలు ఏది ఏమైనా సరే ఈయన కథమే చేస్తాను అనుకుంది. మొత్తం మీద భర్త సాయంతో చెట్టుకు కట్టేసి ఇక అందరూ చూస్తున్నాగానే విపరీతంగా మరి అతనిపై దాడి చేయడంతో పాపం ఆయన మృతి చెందిండు. ఇగో ఇట్లా కూడా మోపారు. ఇది ఆడజాతికి చాలా మచ్చ. ఇవాళ మనం పట్టణాలలో అక్కడక్కడ రోజుకు పది పెళ్లిళ్ళు చేసుకునేటువంటి కొంతమందిని చూస్తున్నాం. ఇది ఒక నాటకం, అంటే దోపిడీదారులే. ఇట్లా కొంతమంది ప్రియురాలు లెక్క నటించి వాని దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ కాజేసి ఆయన మొత్తము ఏమిట్లా పనికిరాని లెక్క చేసి ఆయన అవతలకి వారేసేటోళ్ళని కొంతమంది చూస్తాం. ఈ మధ్యకాలంలో ఫోన్లు వస్తున్నాయి, hello hi how are you అని. వాళ్ళు ఎవరో కూడా తెలియదు. మంచిగా వీడు పుసుకున హలో అని హాయ్ అని మాట్లాడిన అనుకో, నా ఫోన్కు రీఛార్జ్ చెయ్యి అని కూడా అంటున్నారట. నా ఫోన్కు ఒక ఐదు వందలు ఫోన్పే చెయ్యి అని అంటున్నారట. ఇక ఇట్లా మొత్తము కొంతమంది ఇట్లా పాడారు. ఇక కొంతమంది ఇగో ఈ విధంగా వాడుకున్న రోజులు వాడుకొని వాడిని తీసుకుపోయి చంపేస్తున్నారు. ఎందుకంటే విచిత్రం ఏంటంటే గతంలో పురుషులే ఇట్లాంటి పనులు చేసా కానీ ఇప్పుడు మహిళలు కూడా ఈ విధంగా చేస్తున్నారు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా చంపుకుంటారు ఈ అక్రమ సంబంధాల వల్ల. వీటి నుండి నిజంగా కాపాడుకోవాలంటే కఠినమైనటువంటి చట్టాలు కూడా రావాలని అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆరు రోజుల్లోనే ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేసినామని చెప్పి ఇక మన మంత్రి గారైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు అంటారు. గత ప్రభుత్వం చేయనటువంటి ఘనత మేము చేసినాం. ముఖ్యంగా రైతు భరోసా విషయంలో ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేసినటువంటి ఘనత మా ప్రభుత్వానికే దక్కిందని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. మేము ఈ విధంగా అనేక విషయాలు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడుస్తుంటే ఇది రైతు ప్రభుత్వం కాదు కోతల ప్రభుత్వం అని ఒక ఆయన రాతలు రాస్తున్నాడని చెప్పి ఇక ఇట్లా కూడా మాట్లాడిండు మన తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక మొత్తం మీదనైతే మరి రైతు ఖాతాల్లో పైసలు పడ్డందుకైతే రైతులు అయితే కొద్దిగా సంతోషంగానే ఉన్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన మంత్రి పొంగులేటి సీనన్న ఒక మళ్ళొక బాంబు పేల్చి ఇక ఆయన ఏమంటుండంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు వచ్చేదాకా మేము ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఓటు అడగమని చెప్తున్నారు. మరి రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మరి ఓటు అడగవా? ఇక అది కూడా చెప్పాలి. మరి ఈ స్థానిక ఎన్నికలు మరి రేపో మాపో అనేమో మీరు అంటారు. మరి రేపు మాపో అయ్యే పనైనా ఈ ఇందిరమ్మ ఇల్లు? గమ్మత్తైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇచ్చినటువంటి రైతు భరోసా నిధులు విడుదల చేయడం అనేది ప్రతిపక్షాలే అంటున్నటువంటి మాట ఏంటంటే రేపో మాపో ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇక వాళ్ళకు ముఖం లేక ఈ నిధులు విడుదల చేస్తున్నారని వాళ్ళు అంటున్నటువంటి మాట. హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట ఇది నిజంగా చాలాసార్లు అన్నాడు ఈ మాట. ఇక ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మొత్తం పేదవాళ్ళకి ఇచ్చేదాకా మేము ఓట్లే అడగమంటారు. మరి రేపు స్థానిక ఎన్నికలల్లో మరి నిజంగానే మరి గ్రామాలలోకి రాకండి, ఓట్లే అడగకండి. ఇక మరి ఆ మాట మీద ఉండాలి మరి మంత్రి పొంగులేటి. ఇక చూడాలా మరి ఏముంటాడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న సంగారెడ్డి జిల్లా ఇక జిన్నారం గ్రామంలో ఇక రైతుల యొక్క మహాధర్నా కార్యక్రమం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించింది. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా హాజరైనటువంటి హరీష్ రావు గారు ఇక ప్రభుత్వాన్ని గట్టిగానే అరుచుకుంటారు. ఇక ఆయన ఏమంటున్నాడంటే ఈ రాష్ట్రంలో రైతుల బేడీలేసినటువంటి ఘన చరిత్ర ఈ ప్రభుత్వానికే దక్కింది. ఈ రాష్ట్రంలో రైతులకు రైతులపై కేసులు పెట్టినటువంటి ఘనత కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ఇవాళ అభివృద్ధి పదములో ముందు నడుస్తున్నాం, అభివృద్ధిలో దూసుకుపోతున్నాం అన్నటువంటి ఈ ప్రభుత్వము, ముఖ్యమంత్రి కేవలం మాటలు తప్ప కోతలు తప్ప ఇవాళ చేసింది ఏం లేదు. కాబట్టి ఇది రైతు రాజ్యం కాదు, ఇది రైతు రాజ్యం కాదు, ఇది కోతల రాజ్యం, ఇది కోతల రాజ్యం. ఈయన మేము రైతుల కోసం ఇది చేసినాం అది చేసినాం అని గొప్పలు మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి ఇవాళ నువ్వు ఒక కోతల ముఖ్యమంత్రి అనే అనాల నిన్ను అని చెప్పి ఇక ఇట్లా కూడా ఇక మొత్తం మీదనైతే ఇక లగచర్ల ఘటనను మరొకసారి గుర్తు చేసిండు. ఇక రైతులను మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అరిగోస పెట్టిండో ఆ ముచ్చటంతా కూడా చెప్పుకొని వచ్చిండు. ఇక మొత్తం మీదనైతే హరీష్ రావు గారు ఇక మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద గట్టిగానే మరి ఆగ్రహాన్ని వ్యక్తమైతే వ్యక్తం చేసిండు. ఇక మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.